ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి తరచూ వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటి, అలాగే వాళ్ళు ఏ రెమెడీలు చేసుకుంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఈ వృషభ రాశిలో కానీ వృషభ లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళకి ఆరో స్థానం అనేది వాళ్ళ యొక్క ఆరోగ్యం అనారోగ్యాన్ని డిసైడ్ చేస్తుందన్నమాట. మీకు శుక్రుడు ఈ ఆరోగ్య సమస్యలకు అధిపతిగా ఉంటాడనమాట. శుక్రుడు బలంగా ఉంటే ఆరోగ్యం చాలా చక్కగా ఉండడం, శుక్రుడు బలహీనంగా ఉంటే ఈ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రుడు బలంగా ఉన్నా బలంగా లేకపోయినా శుక్రుడు వలన ఎక్కువగా అనారోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గోచారంలో శుక్రుడు మారినప్పుడు, పాపగ్రహాలతో కలిసినప్పుడు, రాహుకేతువులతో కంజంక్షన్ ఆస్పెక్ట్ అయినప్పుడు కూడా అనారోగ్య సమస్యలు బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఈ వృషభ రాశిలో జన్మించిన వారికి, వృషభ లగ్నంలో జన్మించిన వారికి తరచూ వచ్చే అనారోగ్య సమస్యల్లో మొదటిది ఏంటంటే మూత్రకోశ వ్యాధులు, వేడి చేయడం, టా యూరిన్ ఇన్ఫెక్షన్లు, యూరిన్కి సంబంధించిన విషయాలన్నిటిలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వృషభ రాశిలో ఎక్కువగా గుప్త జ్ఞానేంద్రియ రోగాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే కొంతవరకు స్త్రీ వ్యామోహాలు ఇవన్నీ కూడా మిగతా రాశులతో పోలిస్తే శుక్రుడు అధిపతి కావడం వల్ల రాశి అధిపతి కావడం, ఆరో స్థానాధిపతి అధిపతి కావడం, వీటికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు ఇబ్బంది పడడం, వీటికి సంబంధించిన విషయాలు, వీటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు కూడా అందరికీ కాకపోయినా ఎవరికైతే బ్యాడ్ మహదశలు, రాహు మహదశ, కేతు మహదశ, శని మహదశ, కుజ మహదశ ఇలాంటివి నడుస్తున్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి sugar రాకుండా ఉంటే చాలా మంచిది. sugar వచ్చిన కాడి నుంచి కూడా అప్పటి వరకు వీళ్ళు చాలా బాగా చెప్తారనమాట, నా అంత ఆరోగ్యవంతుడు లేదు, నాకు అసలు ఇప్పుడు కూడా ఫీవర్ రాదు, నాకు ఏమీ ఉండదని. sugar వన్స్ ఎంటర్ అయిన కాడి నుంచి వృషభ రాశి వాళ్ళ జీవితంలో అంటే థర్టీ ఫైవ్ తర్వాత నుంచి కూడా అనారోగ్య సమస్యలన్నీ పెరిగిపోతూ ఉంటాయి. Sugar, బీపీ ఇలా అంటే ఎవరికి లేవు అంటే అందరికీ ఉన్నాయి, కానీ వృషభ రాశి వాళ్ళు చాలా ఆరోగ్యవంతులు చెప్పాలంటే. కానీ వీళ్ళకి sugar వచ్చిన తర్వాత నుంచి కూడా కొంతవరకు మిగతా విషయాలన్నీ కూడా చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాగే కడుపు నొప్పి, అలాగే ముక్కుకు సంబంధించిన విషయాలు, దీంతో పాటు ఈ రాహుకు సంబంధించిన విషయాలకు అలా అంటే ఏంటంటే ఎలా పడితే అలా పని చేసుకుంటూ వెళ్ళిపోతాం, లేకపోతే ఎక్కువ టూర్లు వాటికి వెళ్ళినప్పుడు కొంతవరకు ఏదైనా కాళ్ళు బెనకడాలు, లేకపోతే సయాటిక్ పెయిన్స్ అంటారు కదా, ఇలాంటివి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మిగతా రాశులతో పోలిస్తే వృషభ రాశి వాళ్ళు ఎలాంటి అనారోగ్య సమస్యలను కూడా పెద్దగా పట్టించుకోరనమాట. ఎలా ఉన్నా పర్లేదు అని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే వీళ్ళకి తెలియకుండా ఇలా పిచ్చి పిచ్చిగా వెళ్ళిపోవడం, పిచ్చి పిచ్చిగా ఆహారం తీసుకోవడం వలన కొంచెం ట్వంటీ ఫైవ్ అలా వచ్చిన కాడి నుంచే గ్యాస్ problems, తిన్నదార ఎక్కువగా అరగకపోవడం, లేదంటే ఒక చోట నిద్ర పట్టకపోవడం, అంటే కొత్త చోటకి వెళ్ళినప్పుడు రెండు మూడు రోజులు నిద్ర పట్టకపోవడం, లేదంటే కొత్త విషయాల్లో తొందరగా అంటే కొత్త ఫుడ్ కానీ లేకపోతే కొత్త చోట ఉన్న పరిస్థితులను కానీ తొందరగా అవగాహన చేసుకోలేకపోవడం వలన అక్కడ ఏదో ఒక సమస్యలు రావడం, ఇలాంటివి ఎక్కువగా వృషభ రాశి వారికి ఉంటాయి అన్నమాట. వృషభ రాశి వారిలో ఉన్న ఇబ్బంది ఏంటంటే నాకు ఇది బాగోలేదు అంటే నెగిటివ్ చెప్పుకోవడానికి ఇష్టపడరు అనమాట. ఎంతసేపు కూడా నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా సూపర్గా ఉన్నాను ఇలా చెప్పుకోవడానికి ఇష్టపడతారు తప్ప నేను ఇలా బాగోలేదు అని చెప్పుకోవడానికి ఇష్టపడరు అనమాట. మొత్తం మీద మిగతా రాశులతో పోలిస్తే వృషభ రాశి వాళ్ళు చాలా ఆరోగ్యవంతులని చెప్పాలి. ఇక remidies విషయానికి వస్తే వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఏదైనా బాగా ఎక్కువగా రిపీటెడ్గా వచ్చే health ఇష్యూస్ వచ్చినప్పుడు శుక్రుడికి ఇరవై వేలు జపం చేయించుకోవడం, అలాగే ప్రతి శుక్రవారం కూడా కేజీ పావు బొబ్బర్లు దానం ఇవ్వడం కానీ, లేకపోతే ఎక్కడైనా వాటర్లో మీ చేతితో వేసేయడం వల్ల జలచరాలు అవి తినడం వల్ల కూడా చాలా వరకు ఆర్థికంగా బాగుంటుంది. అలాగే ఈ అనారోగ్య సమస్యల పరంగా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వజ్రాన్ని ఉంగరంగా ధరించడం, ముఖ్యంగా శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు కానీ, శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు కానీ, శుక్రుడు రాహుతో కానీ, కేతుతో కానీ, శనితో కానీ, కుజుడితో కానీ కలిసినప్పుడు ఈ వజ్రాన్ని ఉంగరంగా ధరించడం వలన అనారోగ్య సమస్యలని తగ్గే అవకాశం ఉంటుంది. వీటిలన్నింటిలో టాప్ రెమెడీ ఏంటంటే అనారోగ్య సమస్యలు తగ్గాలంటే బొబ్బర్లు దానం ఇవ్వడం, లేదా బొబ్బర్లు వాటర్లో వేసేయడం ప్రతి శుక్రవారం. ఇలా పదకొండు శుక్రవారాలు చేసి మళ్ళీ పదకొండు శుక్రవారాలు ఆగి మళ్ళీ పదకొండు శుక్రవారాలు ఇలా రిపీటెడ్గా చేసుకుంటూ ఉంటే దానివల్ల తప్పకుండా అనారోగ్య సమస్యలు అనేవి తగ్గే అవకాశం ఉంటుంది.